నెల్లూరులో సుపారీ మర్డర్లు పెరిగిపోతున్నాయి. లక్ష ఇస్తేనే హత్య చేసే పరిస్థితికి నెల్లూరు జిల్లాలో కొందరు యువకులు ఉన్నారు. వీరంతా హత్యలే వృత్తిగా పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే సుపారీ హత్యలు జరుగుతున్నాయి. నెల రోజుల క్రితం కొడవలూరు మండలం తప్పాతోపు అండర్ పాస్ కింద హాసిని అనే ట్రాన్స్జెండర్ను మర్డర్ చేశారు. దీనిలో లక్షల రూపాయలు చేతులు మారాయి. ట్రాన్స్జెండర్ల మధ్య ఉన్న తగాదాలు దీనికి కారణం. అయితే ఇది సుపారీ హత్యగానే పోలీసులు గుర్తించారు. తాజాగా అదే మండలంలో మిక్కిలింపేటలో దేవళ్ల రమేష్, ఇది కుటుంబ కలహాల నేపథ్యంలో ఇక్కడ సుపారీ ఇచ్చే కుటుంబ సభ్యులు కలిసి ఈ హత్య చేశారన్న వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. పోలీసులకు గగ్గురుపాటు కల్పించే నిజాలు బయటకు వస్తున్నాయి. అక్కడ హాసిని మర్డర్ కేసులో ట్రాన్స్జెండర్ల మధ్య ఉన్న తగాదాల నేపథ్యంలో, ట్రాన్స్జెండర్ల వివాదాల నేపథ్యంలో కొందరు రౌడీ షీటర్ల కలుపుకొని ఒక పథకం ప్రకారం 2 కార్లు వెంబడించి హాసినిని మర్డర్ చేస్తే, అదే తరహాలో మిక్కిలింపేటలో 2 కార్లు ఆటోను వెంబడించి మర్డర్ చేసినట్టు విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇవంతా పోలీసులు ఆరాధిస్తున్నారు. దీన్ని పరిశీలిస్తే మనం దేవళ్ల రమేష్ హత్య కేసును పరిశీలిస్తే, దేవళ్ల రమేష్ బుచ్చిరెడ్డిపాళెంలో కాపురం ఉంటున్నారు. ఆయనకు సులోచన అనే మహిళతో వివాహం జరిగింది. మొదటి భార్య ఆమె. ఆమెకు ఇద్దరు కుమారులు ఉన్నారు. వీళ్ళు పెద్ద కుమారుడు అజయ్. రమేష్ బుచ్చిరెడ్డిపాళెంలో ఓ ఇనప సామాన్ అంగడి నిర్వహిస్తున్నారు. ఈ అంగడికి సంబంధించిన ఆస్తిని తనకు కావాలంటూ గత కొంతకాలంగా అజయ్ రమేష్ను కోరుతున్నాడు. తండ్రిగా ఉన్నావు, నాకు ఈ ఆస్తి ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. అయితే రమేష్ మరో మహిళతో వివాహేతర సంబంధం ఏర్పాటు చేసుకోవడం, మరో మహిళను వివాహం చేసుకుని మిక్కిలింపేటలో కాపురం ఉంటున్నారు. దీంతో మొదటి భార్య కుమారుడు, మొదటి భార్య బుచ్చిరెడ్డిపాళెంలో వారం రోజుల క్రితం ఓ స్కెచ్ వేశారు. సుపారీ వారిని మాట్లాడుకున్నారు. సుపారీ ఇస్తే హత్య చేసేవాళ్ళు నెల్లూరులో కోకొల్లలు అయిపోయారు. ఈ నేపథ్యంలో సుపారీ హత్యకు 5 లక్షల నుంచి 10 లక్షల వరకు వ్యాపారం మాట్లాడుకున్నారు. అడ్వాన్స్గా 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఈ అడ్వాన్స్ 1,00,000 రూపాయలు తీసుకున్న వెంటనే సుపారీ హత్యగాళ్లు నేరుగా దేవళ్ల రమేష్ను హత్య చేశారు. అక్కడ ఏ తరహాలో హాసిని హత్య జరిగిందో మిక్కిలింపేట రోడ్లలో సైతం ఒక కారు వెంబడి మరో కారు వెంబడించి ఆటోను ఆపి దేవళ్ల రమేష్ను హత్య చేశారు. ఈ నేపథ్యంలో దేవళ్ల రమేష్ను హత్య చేసిన వాళ్ళు తిరుపతయ్య, పవన్, నాని ఉన్నారు. వీరితో పాటు అజయ్ మొదటి భార్య సులోచనపై కూడా కేసు నమోదు చేశారు పోలీసులు. మరిన్ని విషయాలు దీనికి సంబంధించి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీన్ని వెంటనే పోలీసులు కూపిలాగుతున్నారు.
కూపి లాగిన సుపారీ హత్యలపై పోలీసులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సుపారీ హత్యల విషయంలో సరైన జాగ్రత్తలు లేకపోతే మద్యం బాటిల్ కూడా హత్య చేసేవారు ఉన్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. నెల్లూరులో ఇలాంటి మర్డర్లను, ఇలాంటి హత్యలపై జిల్లా ఎస్పీ స్పందించాల్సిన అవసరం ఉంది.